అందరూ కూడా పార్టీ శేఖరాల టూ థౌజండ్ ట్వంటీ త్రీ సంవత్సరంలో స్టార్ట్ పెట్టడం జరిగింది సుమారుగా మోర్ దెన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ మనం కంప్లీట్ చేసుకున్నాం సో ఇప్పుడు ఒక మైల్ రాయిని అంటే రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసుకుంటే కూడా ఒక మైల్ రాయిని సాధించడం జరిగింది మరి దాంట్లో భాగంగా ఏంటి అంటే రెండు వేల రెండు వందల కోట్లు అంతా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ క్రోడ్స్ టైమ్స్ అంటే అన్ని ప్రయాణాలు అంటే కోట్ల వాళ్ళు ఏదైతే టికెట్ కట్ చేసినారో ఆ జీరో బిల్ టికెట్ అనేది టూ హండ్రెడ్ టైమ్స్ మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు ఆ టికెట్ తీయడం జరిగింది అంటే అన్ని ప్రయాణాలు సో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలంతా కూడా ఆ రెండు వందల కోట్ల టైమ్స్ వాళ్ళు జీరో బిల్ టికెట్ మీద కూడా వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది మరి సుమారుగా దానికందరికీ కూడా మనం చూసినట్లయితే సుమారుగా ఆరు వేల కోట్లకు పైబడే మొత్తం అంతా కూడా వాళ్ళకి ఆ జీరో బిల్ ద్వారా వాళ్ళకి ఏదైతే వాళ్ళకి సబ్సిడీ రూపంలో మనం ఫ్రీగా మనం బస్ ట్రావెల్ చేసినామో వాళ్ళకి ఆదా ఖర్చు మనం చూసుకుంటే కూడా సుమారు ఆరు వేల కోట్లకు పైబడి రాష్ట్రం మొత్తం కూడా ఉంది కంపల్సరీగా ఆ మహిళలందరూ కూడా ఆదాయన డబ్బులని కంపల్సరిగా వాళ్ళ పిల్లల చదువుల మీద కానివ్వండి వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీద కానివ్వండి ఏదైనా వాళ్ళకి కుటుంబానికి ఉపయోగపడే ఏదో ఒక దాని మీద కూడా వాళ్ళు ఖర్చు పెట్టడం జరుగుతుంది సో తద్వారా వాళ్ళ కుటుంబం అంతా కూడా బాగుపడి సో తద్వారా సమాజం కూడా అంతా కూడా బాగుపడే ఆస్కారం ఉంటుంది మన ప్రభుత్వం ఆలోచించి ఏదైనా మన మహిళల పేర్ల మీద ఏ పథకం ఇంప్లిమెంట్ చేసినా మహిళల పేరు మీదనే ఇంప్లిమెంట్ చేయడము సో ఏ స్కీమ్ తీసుకొని వచ్చినా మహిళలనే ముఖ్య బెనిఫిషరీస్ గా పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకు ఎప్పుడైతే డబ్బులు అనేది వాదా కంపల్సరీగా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి సొంతానికి ఖర్చు పెట్టుకోవాలి వాళ్ళ సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడే విధంగా వాళ్ళ పిల్లలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు ఖర్చు చేసుకొని తద్వారా వాళ్ళ పిల్లలను బాగా చదివించుకొని వాళ్ళకి సమస్యలు ఉంటే కూడా అవన్నీ తీర్చే విధంగా ఉపయోగిస్తారు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ అత్తమామ ఇంటికి కానివ్వండి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కానివ్వండి లేకపోతే వాళ్ళ అన్నదమ్ముల ఇంటికి కానివ్వండి సో ఇవన్నీ వెళ్ళాలంటే కూడా ఖర్చుతో కూడిన పని కాబట్టి చాలా మంది మహిళలు ఆ వాళ్ళు వెళ్ళాలనుకున్న ఇవి కూడా వాళ్ళు ఆ ట్రిప్స్ కూడా అవన్నీ కూడా క్యాన్సల్ చేసుకుంటూ ఉంటుండే సో ఆ కుటుంబం మొత్తం కూడా ఏదైనా పుణ్యక్షేత్రానికి ఏదైనా వెళ్ళాలంటే కూడా సో అందరికి ఖర్చు ఎంత అవుతుందో అవన్నీ కూడా వాళ్ళు మొత్తం అవంతా కూడా నోటు చేసుకొని చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది ప్రయాణానికి అని కూడా వాళ్ళు చాలా మంది కూడా ప్రయాణాల్లో కూడా పోకుండా ఉంటూ అయితే సో రాష్ట్రంలో రెండు వందల కోట్ల ప్రయాణాలు ఆ మహిళలు చేసినట్టయితే మన మెదక్ డిపోకు సంబంధించి రెండు కోట్ల ఎనిమిది లక్షల సార్లు కూడా మహిళలు ప్రయాణాలు చేయడం కూడా మనం కూడా ఒక మహిళ మన మెదక్ కూడా మనం కనెక్ట్ చేయడం కూడా చాలా పెద్ద విజయం అది అదేవిధంగా మన నర్సాపూర్ డిపోలు కూడా ఎనిమిది అరవై ఎనిమిది లక్షల టైమ్స్ కూడా వాళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తున్నారు రెండు వెళ్తుంటే సుమారుగా రెండు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల టైమ్స్ కూడా మహిళలు మెదక్ నర్ సపోర్ట్ డిపోలలో వాళ్ళు ప్రయాణించడం జరిగింది మరి అందుకు గాను సుమారుగా ఎనభై ఒక కోట్ల రూపాయలు వరకు కూడా మనం మన మెదక్ జిల్లా మహిళల వాళ్ళ దగ్గర ఆదా కావడం కూడా ఒక ఎనభై ఒక కోట్ల రూపాయల వరకు కూడా మొత్తం మనకి ఆదా కావడం జరిగింది కాకుండా మళ్ళా మన మన ఆర్టీసీ సిబ్బంది సో మన ఆర్టీసీ డ్రైవర్లు మన ఆర్టీసీ కండక్టర్లు మళ్ళీ మన ఆర్టీసీ డిపో మేనేజర్ కానివ్వండి మళ్ళీ ఇతర స్టాఫ్ కానివ్వండి మరి వీరందరూ కూడా నిరంతరం కృషి చేయడం వాళ్ళందరూ కృషి ఫలితంగా కూడా మనము ఇంత మంచి ఇది మనము సాధించడం జరిగింది మరి మీ అందరి తరఫున సిబ్బందికి సుమారుగా మన మెదక్ నర్సాపూర్ డిపోలో కలుపుకుంటే నాలుగు వందల మందికి పైబడి సిబ్బంది మన మెదక్ నర్సాపూర్ డిపోలో పని చేస్తున్నారు ఉన్నారు మరి వాళ్ళందరూ కూడా డ్రైవర్లకు కండక్టర్లకు ఇతర సిబ్బందికి వాళ్ళందరూ కూడా మన మహిళా ప్యాసింజర్స్ తరఫున మన ప్రజల తరఫున వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను సో వాళ్ళు ఎందుకు మనకి స్కూల్ అంటే వాళ్ళ విలేజ్లని వాళ్ళ గ్రామ పంచాయతీలని వాళ్ళ దగ్గరలోనే నడుచుకొని వెళ్లే విధంగా స్కూల్ అనేది ఉంటుంది అక్కడ హై స్కూల్ కూడా వాళ్ళకి చాలా అందుబాటులో ఉంటుంది బట్ మనం ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ వెళ్ళాలంటే మోస్ట్లీ అది మండల్ హెడ్ క్వార్టర్ లో ఉంటుంది డిగ్రీ కాలేజ్ వెళ్ళాలంటే ఒక రెండు మూడు మండలాలకు కలిపి ఒక డిగ్రీ కాలేజ్ ఉంటుంది సో అంటే వాళ్ళు ప్రయాణించాలంటే కంపల్సరీగా బస్సుని ప్రయాణించాల్సిన పరిస్థితి మరి బస్సులో ప్రయాణించాలంటే చాలా మందికి ఆర్థిక స్థోమత లేని తల్లిదండ్రులు కూడా టెన్త్ చదవగానే మంచి మార్కులు వచ్చిన ఐదు వందల యాభై మార్కులు వచ్చినా కానీ కూడా వాళ్ళు అక్కడనే డ్రాప్ అవుట్ అయిపోయి కూడా ఆడపిల్లలని ఎస్పెషల్లీ వాళ్ళని ఇంట్లోనే కూర్చోబెడుతుండే మరి మన ప్రా మన ఈ బస్సు సౌకర్యం ఎప్పుడైతే కల్పించినామో అప్పటి నుంచి మనం చూసినట్టయితే ఇంటర్మీడియట్ లో జాయినింగ్ పర్సెంటేజ్ కూడా పెరగడం జరిగింది డిగ్రీలో జాయిన్ అయ్యే పిల్లలు కూడా పెరగడం జరిగింది ఎస్పెషల్లీ అడ్మిషన్స్ చూసినట్టయితే కూడా ఇంతకుముందు ఆ అడ్మిషన్స్ లో ఆడపిల్లల సంఖ్య అనేది చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుండే మన టెన్త్ వరకు ఆడపిల్లలు మగ పిల్లలు సేఫ్గా ఉంటారు బట్ ఇంటర్ డిగ్రీ కాలేజీ చూసినట్టయితే ముప్పై పర్సెంట్ అట్లా ఆడపిల్లలు ఉంటుండే మరి నలభై పర్సెంట్ వరకు కూడా అది పెరిగింది అనేసరికి కూడా వాళ్ళందరూ కూడా ఈ ఉచిత ప్రయాణాన్ని యూజ్ చేసుకుని అందరూ కూడా మంచిగా హైయర్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు పొందగలుగుతున్నారు ఒక పాజిటివ్ ఇంపాక్ట్ మనకి ఉచితంగా మహిళా మరియు మన గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రామరాజు గారికి మరియు మా సిబ్బంది అందరికీ కూడా నమస్కారం ఈ రోజున ఈ కార్యక్రమము ఏర్పాటు చేసిన సంగతి ఇప్పుడు అందరూ కూడా మీకు తెలియజేస్తున్నారు ఆర్టీసీలో మహిళ మహాలక్ష్మి పథకం రెండు వందల కోట్ల మంది ప్రయాణికులని చేరవేసిన సందర్భంగా ఈరోజు సంబరాలను ఏర్పాటు చేసుకున్నాము జిల్లా కలెక్టర్ గారికి అదేవిధంగా డిపో మేనేజర్ గారికి ఇక్కడికి మీ అందరికీ కూడా శుభాభివందనలు తెలియజేస్తూ మహాలక్ష్మి పథకం వారు ఒక తల్లిలాగా పాలన చేసి సహకరిస్తున్నారు అందరికి కూడా మన శ్రమ చాలా ఉంది ఇంకా కొద్దిగా బస్సులు వేస్తే కూడా బాగుంటది మనందరం కూడా గవర్నమెంట్ కి చాలా రుణపడి ఉన్నాము చాలా చాలా నాకు రెండు వేలు మూడు వేల వరకు చాలా సేవ్ అవుతుంది ఎందుకంటే నేను నేను కూడా గ్రీన్ బస్ వస్తే ఎక్కాలి ఎక్స్ప్రెస్ వస్తే ఎక్కాలి డిలెక్స్ వచ్చినా నేను ఎక్కట్లేదు ఒకప్పుడు సరే ఎక్క మనకి ఫెసిలిటీస్ ఇచ్చారు కదా చాలా వరకు బీదమల నుంచి మొదలు పెడితే ధనికుల వరకు పిల్లల నుంచి మొదలు పెడితే వృద్ధుల వరకు కూడా అన్ని రకాల సౌకర్యం వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉండి హాస్పిటల్ కావచ్చు లేదా ఇంకేదైనా వరకు వీళ్ళకి సహకరించాలని నా మనవి ఏంటంటే మనసు బాగుంటేనే బుద్ధి మంచిగా నిర్ణయిస్తుంది చాలా బాగా చేయగలుగుతారు ఒక బస్ అంటే ఒక కుటుంబం ఆ కుటుంబంలో ఎవరికి ఏమవద్ది ఎవరికి ఎక్కడ డ్రాప్ చేయాలి వాళ్ళ బాధ్యత ఉంటుంది వాళ్ళకి మనం స్ట్రెస్ అయ్యేలాగా చేసినప్పుడు డ్రైవర్కి కానీ కండక్టర్ కానీ ఇబ్బంది అవుతారు కాబట్టి ప్రతి ఒక్కరూ వారికి సహకరించాలి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను మనకి ఈ పుస్తకత్వం అనేది డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభం జరిగింది నేను ప్రతిరోజు కన్నీ వేసిన మెదక్ దాకా ప్రయాణం చేస్తాను దాదాపుగా ప్రతి నెల ఎనిమిది బస్ ప్రయాణం మహిళల జీవితాల్లో ఒక పెద్ద మార్పులు తీసుకొచ్చింది రోజు ఇరవై రూపాయలు బస్కి రాయిట్టలేదు చేస్తలేదు ఫిరీ పాస్ అయింది బస్సు బస్సు లో ఉండే డ్రైవర్ కండక్టర్లు ప్యాసింజర్ కోసం వెయిట్ వాళ్ళు బస్సు కోసం మనమే వెయిట్ చేయాల్సి వస్తుంది బస్సులో ప్రయాణికులు చాలా మహిళలు బాగా ఎక్కి ఎక్కి పడుతున్నారు కానీ ఎక్కువ బస్సులు వేస్తే బాగుంటుందని కోరుకుంటారు